V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
Kaleshwaram project కుంగింది, కూలిందని చెప్పి ఇప్పటికే రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆరోపిస్తున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ప్రజలు ఒక వ్యతిరేకిస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి ఈరోజు మల్లన్న సాగర్పై వచ్చినటువంటి Dubbaka ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, అటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావుకు జలాభిషేకం చేయడానికి ఒక దుబ్బాక నియోజకవర్గ ప్రజలు కూడా అందరూ కూడా వచ్చిన పరిస్థితి. దీనికి సంబంధించి Dubbaka ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుస్తాం. సార్ చెప్పండి, ఇంత పెద్ద ఎత్తున వచ్చారు, ఏం చెప్తారు సార్?
కాళేశ్వరం కూలలేదు, కేసీఆర్కి ఏం కాలేదు, అవినీతి జరగలేదు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ మైండ్ల ఏదైతే బుర్రలు ఏదైతే ఉన్నాయో ఆ బుర్రలు పనిచేస్తలేవు. ఇవాళ వాళ్ళు ఎర్రగడ్డకు పంపించి జర ట్రీట్మెంట్ చేపించాలి. కానీ మరి ఇలా కాళేశ్వరంకు ఏమి కాలేదు, మల్లన్న సాగర్కు ఏమి కాలేదు, రంగనాయక సాగర్కు ఏం కాలేదు, కొండపోచమ్మకు ఏం కాలేదు, అనంతగిరి సాగర్కి ఏం కాలేదు, మిడ్ మానేరుకు ఏం కాలేదు, ఎల్లంపల్లికి ఏం కాలేదు, దేనికి కూడా ఏం కాలేదు. ఇలా వాళ్ళు ఆరోపణలు ఏంటంటే వాళ్ళకు ప్రభుత్వం నడిపే స్థాయి వాళ్ళకు లేదు, వాళ్ళకు ఆ నడిపే ఒక పద్ధతి తెలుస్తలేదు. తెలియక ఏదో ఒకటి చెయ్యాలి, అపోజిషన్ పార్టీలను అడ్డం పెట్టుకొని వాళ్ళని తిట్టి కాలయాపన చేసి మరి మల్లన్న సాగర్ ఒకటి ఉన్నది కదా అని చెప్పి దాన్ని సాగు చేసుకో, ఒక 4 పిల్లర్లు మేడిగడ్డలకు కుంగితే 4 పిల్లర్లను పట్టుకొని దాన్ని జెండా పట్టుకొని దానితోటి 4 పిల్లర్ల మీద మరి వాళ్ళు రాజకీయం చేసి కేసీఆర్ గారి మీద అబండాలు వేయాలని చెప్పి వాళ్ళు చేసే ప్రయత్నం. ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే మా వల్ల కావట్లేదు, 2 సంవత్సరాలు అయింది, మా గవర్నమెంట్ ఫ్లాప్ అయిపోయింది, మరి ప్రజలల్లో వ్యతిరేకత వస్తున్నది, దీన్ని ఏ విధంగా ఈ వ్యతిరేకతను వేరే దాని మీద డైవర్ట్ చేయాలని చెప్పి దాంట్లో ఎత్తుగడ తప్ప, రాజకీయ ఎత్తుగడ తప్ప ఇక్కడ జరిగింది ఏమీ లేదు. కేసీఆర్ గారు మరి వారు ఏం చేసిరని సిబిఐకి ఇస్తారండి? మరి గతంలో చాలా ప్రాజెక్టులు కూలిపోయినాయి కదా, మరి ఒక్క దేంట్లోనైనా డ్యామ్ సేఫ్టీ వాళ్ళు వచ్చిర్రా? మరి కనీసం దేని మీదైనా విచారణ చేసిర్రా? కనీసం ఏ ఒక్కరిదైనా మరి దాని మీద ఏ సిబిఐ కానీ మరి ఈడీ కానీ మరి దేని మీద చెయ్యంది? మరి ఒక్కదాని మీదనే కాళేశ్వరమే ఎందుకు గుర్తొచ్చింది? కాళేశ్వరం అంటే ఏ ఒక్కటి కాదు కదా, ఒక్క ప్రాజెక్టు కాదు కదా, ఎన్నో టనల్స్, ఎన్నో కిలోమీటర్ల టనల్స్, మరి ఎన్నో గ్రావిటీ కెనాల్స్, మరి ఎన్నో బ్యారేజ్లు, ఇవన్నీ సబ్ స్టేషన్లు, కెనాల్స్, ఇవన్నీ కలిపితే ఒక కాళేశ్వరం అనేది ఒక ప్రాజెక్టు పేరు మొత్తం టోటల్. మరి దాన్ని పట్టుకొని మేడిగడ్డల అదొక బ్యారేజ్లా మేడిగడ్డల ఒక 4 పిల్లర్లు కిందికి ఇసుకలకు కుదిసిపోతే దాని కాస్ట్ ఎంత అవుతాయండి? నిపుణులే ఇచ్చిర్రు. అది ఏమి ఇచ్చిర్రు? దానికి ఒక 4,000 కోట్లు ఖర్చు అయినాయి మొత్తం ప్రాజెక్టుకు. 2,000 కోట్లు ఎంతో సంథింగ్ ఖర్చు అయినాయి, 200 కోట్లు మరి దానికి ఖర్చు అవుతాయి. ఆ 200-300 కోట్లతోటి అది రిపేర్ అయితే మళ్ళీ యథావిధిగా మళ్ళీ పంపింగ్ చేసుకోవచ్చు అని చెప్పి మరి మీ నిపుణులే డ్యామ్ సేఫ్టీ వాళ్ళు మరి ఢిల్లీకి వెళ్ళి వచ్చిన మరి ఇంటలెక్చువల్స్ టెక్నికల్ టీం అందరు చెప్పిన తర్వాత కూడా మరి అది పని చేయలేక 2 సంవత్సరాల నుంచి దాన్ని బూచి లెక్క చూపిస్తున్నారు. దాన్ని బూచి లెక్క అడ్డం పెట్టుకొని ఈరోజు రాజకీయం చేయాలని చెప్పి అసెంబ్లీలో ఒక దిష్టిబొమ్మ లెక్క చూపించుకుంటే దాన్ని నాటకాలు ఆడుతున్నారు తప్ప వాళ్ళకి అట్టర్లీ ఫ్లాప్ షో తప్ప ఇంకోటి లేదు. ఇవాళ మేజర్గా ఏంటంటే రైతులకు వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు. గ్రామీణ ప్రాంతంలో పూర్తిగా కుంటు వ్యవస్థ అంతా కుంటు పడ్డది. మరి రోడ్లు అస్తవ్యస్తంగా అయిపోయినాయి. మరి ఇలా కరెంటు సరిగా ఉండలేదు, రోడ్లు అస్తవ్యస్తంగా అయినాయి, గ్రామ పంచాయతీ నిర్వీర్యం అయిపోయినాయి. ఒక్క రూపాయి గ్రామ పంచాయతీలకు ఫండ్స్ ఇస్తలేరు. మరి ఇలా యూరియా అయితే దారుణం. ఇలా యూరియా అయితే మరి ఇంత పెద్ద ఎత్తున మరి పంటలు పండిస్తే ఏ ఒక్క రోజు కూడా మరి మా ప్రభుత్వం ఉన్నప్పుడు మరి జూలై ఆగస్టులో వర్షాకాలం ఉంటే మేము ఏప్రిల్లోనే రివ్యూ మీటింగ్ పెట్టేది. ఎంత ప్యాడీ పెడుతున్నారు, ఎంత మొక్కజొన్న పెడుతున్నారు, ఎంత పత్తి పెడుతున్నారు, ఎంత ఫర్టిలైజర్ కావాలి, యూరియా ఎంత కావాలి, అమోనియా ఎంత కావాలి, డయామోనియా ఎంత కావాలి, ఇవన్నీ కూడా క్రిమిసంహారక మందులు ఎంత కావాలి, విత్తనాలు ఎంత కావాలి, అధికారులు ఎక్కడ పనిచేస్తున్నారు అని చెప్పి మరి KCR ప్రభుత్వంలో ఇవన్నీ కూడా మరి మాకు చెప్పి ఒక్కొక్క మండల వైజు, జిల్లా వైజు, నియోజకవర్గాల వైజు స్టాకు ర్యాక్ పాయింట్లలోకి వెళ్ళి తెచ్చుకొని గోడాంలలో స్టాకు పెట్టేది. గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా గోడామ్స్ కట్టింది KCR ప్రభుత్వంలో. ఇవాళ ఇవన్నిటినీ కూడా మరి దాన్ని కంటిన్యూషన్ చేయలేక వాటిని నడపలేక శాతగాక ఈ కాళేశ్వరం అనేది బూచి చూపించుకుంటా ఓ డ్రామాల కంపెనీ అయిపోయింది. అది కాంగ్రెస్ పార్టీ కాదు, అది ఒక డ్రామాల పార్టీ తప్ప అంతకుమించి ఏమీ లేదు. అలా ఏ ఒక్కరికి కూడా అవగాహన లేదు, ప్రభుత్వం నడిపే అవగాహన లేదు. ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో అంత పెద్ద నిండు సభల ఒక్క ఎకరం కూడా మీరు కాళేశ్వరం ద్వారా నీరు అందించలేదని చెప్పి. ఇలా మీరు మల్లన్న సాగరే పక్క పొంటే ఉంది కదా, మీరు అటు పెట్టి చూడండి. ఇలా మల్లన్న సాగర్ మా దుబ్బాక నియోజకవర్గంలో ఉంటుందని చెప్పి చాలామంది తెలియదు, అది ఎక్కడో అనుకుంటున్నారు. ఇది మా నియోజకవర్గంలో, తోట మండలంలో, దుబ్బాక నియోజకవర్గంలో, సిద్దిపేట జిల్లాలో ఇలా మల్లన్న సాగర్ ఉంది. దాని ప్రతిఫలాలు మేము అనుభవించినాం కాబట్టి మాకు తెలుసు అది. ఇలా కూడవెల్లి వాగు మరి 360 రోజులు కూడవెల్లి వాగు మరి ప్రవహిస్తుందంటే మరి మల్లన్న సాగర్ పుణ్యం, KCR గారి పుణ్యం. కొన్ని వేల ఎకరాలు ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా పచ్చగా అయిందంటే మరి ఇలా మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, ఇక కూడవెల్లి వాగు, Dubbaka canal, Ramampet canal, Shankarampet canal, Upparapalli canal, వీటి ద్వారా వచ్చే నీళ్లు ఏదైతుందో దాని ద్వారా ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా అయింది. ఎన్ని వేల మెట్రిక్ టన్నుల ధాన్యం పండిందో ఒక్కసారి మీరు మరి తెలుసుకుంటే తెలుస్తుంది కదా. 2014 కంటే ముందు ఏ విధంగా ఉండే, ఈరోజు ఏ విధంగా ఉండే. ఇలా ఏ ఊరికి పోయినా మీరు గమనించాలి ఒకటి, ఏ గ్రామం పోయినా మరి ఆర్థికంగా బలపడ్డది అంటే నిదర్శనము. అన్ని ఇండ్లు, పాత ఇండ్లు గుల్లగొట్టుకుని కొత్త ఇండ్లు కట్టుకున్నారు. ఇవాళ అందరూ కూడా బ్రహ్మాండంగా మంచి సుఖంగా సంతోషంగా 3 పూటలు తింటున్నారు.
మరి మంచి బిడ్డల పెళ్ళిళ్ళు, కొడుకుల పెళ్ళిళ్ళు చేసుకుంటారు, సంతోషంగా ఉన్నారు రైతులు. ఈ కేసీఆర్ వచ్చినాకనే మరి ఏ ఊర్లో పోయినా 10-20 కార్లు కనబడుతున్నాయి. ఇలా ఆర్థికంగా ఉన్నారు కాబట్టే ఇవన్నీ జరిగినాయి. ప్రతి ఊర్లో ట్రాక్టర్లు, ప్రతి ఊర్లో ఎన్నో రకరకాల డెవలప్మెంట్లు, ఇవన్నీ ఎందుకు డెవలప్ ముందుకు పోతున్నాయి? రైస్ మిల్లులు ఈ ప్రాంతంలో ఒక 70-80 రైస్ మిల్లు కట్టుకున్నారంటే మరి కాళేశ్వరం ప్రాజెక్టు, మల్లన్న సాగర్ లేనిదే ఇన్ని రైస్ మిల్లు నడుస్తున్నాయా? ఇవన్నీ కాటన్ మిల్లులు నడుస్తున్నాయా? మరి ఈ ఇంత ప్యాడీ ప్రొక్యూర్మెంట్ గోడౌన్స్ అన్ని ఎంతోమంది కట్టుకొని ప్రైవేట్ వ్యక్తులు కూడా వ్యాపారాలు చేసుకుంటారు. కోల్డ్ స్టోరేజ్ సెంటర్లు నడుస్తున్నాయి. మరి మల్లన్న సాగర్ దగ్గర చుట్టుపక్కల మోటార్లు ఎంతో బిజినెస్ పెరిగింది. ఈ ప్రాంతం మరి ఇంత సస్యశ్యామలమైందంటే కాళేశ్వరం ప్రాజెక్టు, ఇది వాస్తవం. దీన్ని పట్టుకొని పిచ్చి పిచ్చిగా
ఓకే, ప్రధానంగా మీరు చెప్తున్నారు సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది, ఇవన్నీ ఉండగా కూడా సిబిఐకి పంపించిన తర్వాత కవిత అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీని తప్పుదోవ పడుతున్నారని చెప్పి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపిస్తుండ్రు. అంటే సూటిగా ఏం చెప్తారు సార్ ఆ విషయంలో?
ఇప్పుడు కవిత విషయం నేను మాట్లాడదలుచుకోలేదు. నిన్న మొన్నటి వరకు మా పార్టీలో ఒక ఆమె కూడా మా అందరి లెక్క లీడరు కవితది. నిన్నటికి సస్పెండ్ చేసింది, అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఆమె గురించి ఏం మాట్లాడతా? అయిపోయింది కాబట్టి మా ఆమెకు మాకు సంబంధం లేదు, మా పార్టీతో సంబంధం లేదు. నిన్నటిగా క్లోజ్ అయిపోయినది. ఇంకేదైనా విషయం ఉంటే మాట్లాడు.
ఓకే, అంటే ప్రధానంగా హరీష్ రావుపై ఇటు సంతోష్ రావుపై ముద్ర వేస్తుంది కవిత. అంటే ఒక కులం నుండి, అంటే మొన్నటి వరకు స్కామ్కి సంబంధించి కూడా హరీష్ రావు బెయిల్ విషయంలో కూడా ముందుకొచ్చి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది.
అది అది మా లేదు.
మళ్ళీ అదే సంబంధించిన కుటుంబీకులపై తీస్తున్నారు.
ఇక అవన్నీ ఇంటెన్షన్గా చేసిన విషయాలు, అవన్నీ పొలిటికల్ ఏదో లబ్ధి కోసం ఇవన్నీ డ్రామాలు తప్ప అలా అసలేదు పసలేదు ఏం లేదు. మరి కాళేశ్వరం కూడా అంతే, ఇది కూడా అంతే.
ఇది పరిస్థితి. అంటే ప్రస్తుత పరిస్థితిలో చూస్తుంటే రైతులను ఆదుకోవాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. ఒక మల్లన్న సాగర్కి వస్తే ఒక దుబ్బాక నియోజకవర్గ ప్రజల యొక్క పరిస్థితి తెలుస్తుందని చెప్పి ప్రధానంగా దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కూడా చెప్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
For latest updates on India-Pakistan tensions, download RTV Live app.